హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా సకల శత్రు భయ నివారణకు, రుణ విముక్తికి, సర్వత్రా విజయములకు హనుమాన్ యొక్క సాధనా మంత్రము ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన 18 రోజుల్లోగా మనకు వస్తున్న సకల సమస్యలు నివృత్తి చేయబడతాయి. సంసారిక జీవనంలో వస్తున్న ఆటుపోట్లు కూడా నివారించబడతాయి. ఈ సాధనము సర్వత్ర విజయములను చేకూరుస్తూ మనలను తేజవంతులుగాను, కీర్తివంతులుగాను, ఐశ్వర్యవంతులుగాను తీర్చిదిద్దగల మహత్తరమైన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, హనుమాన్ ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలను వర్తిస్తాయి. హనుమానుని మందిరంలో దర్శనం చేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదమును చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. హనుమాన్ యొక్క మంత్ర జపము రక్త చందనపు రంగు ఎరుపు వస్త్రములతోనూ చేయవచ్చు. రక్త చందనమును నుసట ధరించి చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తమలపాకు, బెల్లం ప్రసాదంగా నివేదన చేస్తూ ఈ సాధనము ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. ఈ మంత్రము జపం చేయాలనుకునే వాళ్ళు ఉదయం పూట కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత హనుమానునికి శక్తి కొలది పూజించి తర్వాత మనం పీఠమును అమర్చి తొలి సంధ్య మరుసంధ్య హనుమానుని పూజిస్తూ ఈ మంత్రము రాత్రి 9 గంటల నుండి 12 గంటలలోగా 22 నిమిషములు లేక 18 మాలలు జపం చేసి 18 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఇదే మంత్రము 108 తమలపాకులపై రాసి హనుమాన్ యొక్క మందిరమునకు సమర్పణ చేస్తే చాలు, మనం అనుకున్న పనులన్నీ అతి సునాయాసంగా జరుగుతాయి. కాగా సకల విధములైన శ్రేయస్సులు చేకూరుతాయి. ఒకవేళ తమలపాకుల మీద మేము రాయలేము అనుకున్న వాళ్ళు తెల్ల కాగితంపై ఎర్రని అక్షరములతో ఇదే మంత్రము 108 సార్లు రాసి నదికి వెళ్లి నదిలో ఒక్కొక్క కాగితం చేతిలో ఉంచుకొని నది నుండి నీరు తీసి ఇదే మంత్రముతో 108 సార్లు సూర్యునికి తర్పణం ఇచ్చినా చాలు, విశేషమైన ఫలితం ఇవ్వగలదు. లేదా ప్రత్యక్షంగా జపం చేసి కూడా హనుమాన్ యొక్క అనుగ్రహముతో సకల విధములైన శ్రేయస్సులు పొందగలం. ఎవరికి వీలైనట్టుగా వారు చేసి హనుమాన్ యొక్క అనుగ్రహముతో సకలము సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హం అంజని పుత్రై హ్రీం క్లీం నమః. మంత్రం మరోసారి ఓం హం అంజని పుత్రై హ్రీం క్లీం నమః. మంత్రం మరోసారి ఓం హం అంజని పుత్రై హ్రీం క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాలను వినండి, అవగాహన పెంచుకోండి. ఇటువంటి సునాయాస మంత్రములు చేసి ప్రత్యక్ష ఫలితం పొంది మీ జీవితములను మీరు సరిచేసుకోవడంతో పాటు సమాజంలో గౌరవప్రదంగా జీవించేందుకు ఆవశ్యకత కలిగిన ఇటువంటి మంత్రములు చేసి హనుమాన్ యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోగలరు. మన జీవితములను మనం ఆనందమరితం, ఐశ్వర్యయుక్తం చేసుకోవడం కోసం ఇటువంటి మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.